పిల్లల ఎదుగుదలకి సరైన ఆహారం ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. Protein, calcium, iron, zinc, omega-3 fatty acids, vitamin A, C వంటి పోషకాలు పిల్లల శారీరక మరియు మానసిక అభివృద్ధికి ఎంతో అవసరం. ఉదాహరణకు గుడ్లు, పాలు, పప్పులు ఇవన్నీ ప్రోటీన్ అందిస్తాయి. బలమైన ఎముకల కోసం పాలు, పెరుగు, చీజ్ తినాలి. రక్తహీనత నివారించడానికి పాలకూర, బీట్రూట్, అవిసె గింజలు మంచివి. మెదడు పనితీరు మెరుగుపరచడానికి వాల్నట్స్, చియా గింజలు, చేపలు తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లో బాదం ఖర్జూరం పేస్టుతో పాలకర్ర లేదా ఓట్స్ బాణీ సారితో స్మూతీ చాలా మంచి ఎంపికలు. గుడ్డు పాలకూరతో చీజ్ శాండ్విచ్ లేదా చొకో బనానా మిల్క్షేక్ కూడా పిల్లలకు ఇష్టమైనవి. సరైన ఆహారం పిల్లల ఎదుగుదలకి బలమైన మద్దతు అందిస్తుంది. వాల్నట్స్, అవిసె గింజలు, చేపలు, గుడ్లు, పాలకూర మరియు బెర్రీస్ వంటి ఆహారాలు పిల్లల మెదడుకు ఎంతో ఉపయోగపడతాయి. ఉదయం బాదం, ఖర్జూరం మరియు అవిసె గింజల మిశ్రమం తినడం లేదా ఓట్స్ దోస చేయడం మంచి ఆలోచన. మధ్యాహ్నం చెర్రీలు మరియు యోగర్ట్ స్మూతీ లేదా పాలకూర మరియు చీజ్ శాండ్విచ్ తీసుకోవచ్చు. గుడ్డు మరియు అవిసె గింజల ప్యాన్కేక్ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ బ్రెయిన్ బూస్టింగ్ ఫుడ్స్ పిల్లల మెదడు శక్తిని పెంచి చదువులో మెరుగైన ప్రదర్శన చేయడానికి సహాయపడతాయి. సరైన ఆహారం తీసుకుంటే పిల్లలు మరింత శక్తివంతంగా, సృజనాత్మకంగా మరియు విజ్ఞానంగా ఎదుగుతారు.